ఓం నమో విశ్వస్వరూపాయ నమో తేజస్వరూపిణే ప్రేమానంద యతీంద్రాయ గురుదేవాయ తే నమః. ఓం brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami తపోవనము ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami గురుదేవుల పాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. మాఘ పురాణము ఇరవై నాలుగవ అధ్యాయము. పిశాచములుగా మారిన బ్రాహ్మణకన్యల విముక్తి. పూర్వము మగధరాజ్యములో పౌరోహిత్యం చేసుకుంటూ జీవనము గడుపుకునే బ్రాహ్మణునికి నలుగురు కుమార్తెలుండేవారు. వారు నవయవ్వన లావణ్య సౌందర్యములతో వెలిగిపోతూ ఉండేవారు. వారు ఆ గ్రామ కోనేటి వద్దనున్న ఉద్యానవనములో పూలు కోసుకొని దేవాలయములో దేవుని సమర్ దేవునికి సమర్పించేవారు. ఒకనాడు కోనేటి వద్ద స్నానము చేయు నిమిత్తమై ఒక గురుకుల విద్యార్థి వచ్చాడు. వాడు నిండు యవ్వన ప్రాయములో ఉన్నాడు. అందమైన శరీరంతో ఉన్న ఆ యువకుడు కోనేటిలో దిగి స్నానం చేస్తుండగా అతనిని ఆ నలుగురు బ్రాహ్మణ కన్యలు చూశారు. అతని అందమును యవ్వన ప్రాయమును చూచి మోహించి అతని వద్దకు పోయి వివాహము చేసుకోమని బలవంతం చేసేవారు బలవంతం చేశారు. కామము, ప్రేమ, మోహము అనేవి తన విద్యా అభివృద్ధికి ఆటంకములని భావించిన విద్యార్థి బ్రాహ్మణ కన్యల కోరికను సున్నితంగా తిరస్కరించాడు. తిరస్కార అవమానములను భరించలేని ఆ బ్రాహ్మణ కన్యలు కోపించి నీవు పిశాచివి అవుదుగాక అని శపించారు. నిష్కారణంగా శాపానికి గురైన గురుకుల విద్యార్థి కూడా ఆగ్రహించి మీరు కూడా పిశాచములైపోవుదురుగాక అంటూ ప్రతిశాపమిచ్చాడు. వెంటనే వారు పిశాచాలుగా మారిపోయారు. ఆ నలుగురు బ్రాహ్మణ కన్యలు పిశాచాలుగా మారి ఆ కోనేటి వద్దనే ఒక చెట్టును ఆశ్రయించుకొని వచ్చే పోయే వారిని పీడిస్తూ జీవించసాగారు. పిల్లలు పిశాచాలుగా మారడం తల్లిదండ్రులను కుంగదీయసాగింది.
కొంతకాలానికి ఆ కోనేటి వద్ద ఒక సిద్ధుడు వచ్చాడు. అతనితో కన్యల తల్లిదండ్రులు, స్వామి, మేము చేసిన పాపమేమిటో గాని మా నలుగురు కుమార్తెలు పిశాచాలుగా మారిపోయారు. వారు మరలా కన్యలుగా మారే తరుణోపాయం ఏదైనా ఉంటే చెప్పండి అని తమ గోడు వెళ్ళబోసుకున్నారు. అంతటా ఆ సిద్ధుడు, ఓ బ్రాహ్మణోత్తమ, పిశాచ రూపములోనున్న మీ నలుగురు కుమార్తెలను మాఘమాసములో గయలోనున్న త్రివేణి సంగమములో స్నానం చేయించుము. వారు నలుగురు శాప విముక్తులు కాగలరు. వారి పిశాచ రూపములు పోయి మరలా కన్యలుగా మారగలరు అంటూ సలహా ఇచ్చాడు. పురోహితుడు పిశాచ రూపములోనున్న నలుగురు కుమార్తెలను వెంట నిడుకొని మాఘమాసమందొక మంచి ముహూర్తమును చూసుకొని త్రివేణి సంగమములో స్నానం చేయించి విష్ణుదేవుని ప్రీత్యర్థం ప్రత్యేక పూజలు చేయించాడు. వెంటనే నలుగురు తమ పిశాచము పిశాచ రూపమును వదిలి యథాప్రకారం నలుగురు కన్యలుగా మారిపోయారు. తల్లిదండ్రులు ఎంతో సంతోషించారు. కన్యలు కూడా సత్ప్రవర్తనులై మెలగసాగారు. కావున మాఘమాసమునకు విశేష మహిమ కలదని గ్రహించాలి. ఇది మాఘ పురాణము ఇరవై నాలుగవ అధ్యాయము సమాప్తము. ఓం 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 సహనావవతో సహనౌ భునక్తో సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.